భయానికే మీనింగ్ తెలియని బ్లడ్ రా మా జగన్ అన్నది. ఇది సగటు వైయస్ జగన్ అభిమాని ఎప్పుడూ పొగరుగా చెప్పే మాట. సోనియా గాంధీని ధిక్కరించిన, చంద్రబాబుతో ఎదురొడ్డిన, మీడియా మొగల్గా పేరుగాంచిన రామోజీరావుతో తలపడిన, జైల్లో పదహారు నెలలు ఉంచి అణచాలని చూసిన ఆయన ధీరత్వం వేరే లెవెల్. అలాంటిది మోడీ విషయంలో ఎందుకు మెతక వైఖరి అవలంబిస్తున్నాడు? కేసులకు భయపడుతున్నాడా అని అనుకుందామంటే అవి ఆయనకు కొత్త కాదు. పైపెచ్చు నేటి ప్రభుత్వంపై తనపై ఖచ్చితంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని ముందే ప్రకటించేశాడు. అందుకు సిద్ధంగా ఉన్నాడు కూడా. ఇంతవరకు చరిత్ర చూస్తే జైలుకు వెళ్లి వచ్చిన వారు మరింత పైకి ఎదిగారే కాని ఒదిగిపోలేదు. మరి జగన్ మోడీ పట్ల ఎందుకు భయపడుతున్నట్లు? అసలు మోడీ పట్ల జగన్ భయపడుతున్నాడనే మాట ఎందుకు వినిపిస్తుంది? ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఈవీఎంలను మేనేజ్ చేసి గెలిచారని లోకం కోడై కూస్తున్నప్పటికీ జగన్లో ఉలుకు పలుకు ఉండడం లేదు. పచ్చ మీడియా తప్ప కొన్ని నిజాయితీగా పనిచేసే యూట్యూబ్ ఛానల్స్ ఈవీఎంల విషయంలో కూటమిని దోషిగా నిరూపించి నిలబెట్టి గొడ్డలోడదీస్తున్నాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఇష్యూ రాష్ట్రంలోనే కాదు కేంద్రంలోనూ ప్రకంపనలు సృష్టిస్తోంది. అసలు వైఎస్ఆర్సీపీ ఓటమి చెందిన కొన్ని గంటల వ్యవధిలోనే ఓట్లన్నీ ఎక్కడికి పోయాయో ఏమయ్యాయో అంటూ మోసం జరిగిందని తెలుసు, కానీ ఆధారాలు లేవు అని జగన్ నిట్టూర్చారు. అంటే ఆధారాలు లేవు గనక ఊరుకుంటున్నా, లేదంటే నా రియాక్షన్ వేరే లెవెల్లో ఉండేది అనే కదా. మరి అలాంటి జగన్ కి బాలినేని సాధించి అందించింది మామూలు అస్త్రం కాదు, పాశుపతాస్త్రమే. మరి అలాంటప్పుడు గాంధీవం ఎక్కుబెట్టి శత్రువుపై సంధించాల్సింది పోయి తనకు సంబంధం లేని విషయంలో అలా ఎందుకు వదిలేస్తున్నాడు? ఎన్నికలు సజావుగా జరిపించాల్సిన ఎన్నికల కమిషన్ అప్పీల్ వెనక్కి తీసుకోండి అని కాళ్ల బేరానికి వచ్చినప్పుడు నలభై ఐదు రోజులు ఉంచాల్సిన డేటాని ఇరవై రోజుల్లోనే ఎరేజ్ చేసేసి వీవీప్యాట్ స్లిప్లు తగలబెట్టి దోషిగా స్పష్టంగా కనపడుతున్నప్పుడు బాలినేనిని మెచ్చుకుని ఫుల్ సపోర్ట్ ఇచ్చి రచ్చరచ్చ చేయాలి కదా. కానీ నిన్నటి బాలినేని మాటలు విన్నారుగా. పార్టీ నుంచి పార్టీ తరపున తనకు ఎటువంటి సహాయ సహకారాలు లేవని బాధను వెళ్లగక్కుతున్నారు. నిజానికి ఎన్నికల ఫలితాలు వెలువడిన నలభై ఐదు రోజుల్లోపే అన్ని నియోజకవర్గాల్లో రీకౌంటింగ్ కి డిమాండ్ చేయించి ఉంటే ఈ పాటికే ఖచ్చితంగా రాష్ట్రమంతా రీపోలింగ్ జరిగినా ఆశ్చర్యపోనవసరం లేదు. అలాంటిది ఆ సదవకాశాన్ని వదిలేశారు. ఇప్పుడు బాలినేని సుప్రీంకోర్టు తలుపు తడుతుంటే సంతోషించాల్సిన వైఎస్ఆర్సీపీ తద్విరుద్ధంగా ప్రవర్తిస్తోంది. దీనికి కారణం ఏంటి? ఒకవేళ తీగలాగితే డొంకంతా కదిలి మోడీ మెడకే చుట్టుకుంటుంది అని జగన్ వెనకడుగు వేస్తున్నారా? ఇప్పటికే దేశంలోనే ఎన్నికల్లో ఎంత అక్రమాలు జరిగాయో లెక్కలతో సహా బయటపెట్టిన ఏడీఆర్ వంటి సంస్థలు బాలినేని విషయంలో ఏం జరుగుతుందోనని వేయి కళ్లతో ఎదురు చూస్తున్నాయి.
బాలినేని విషయంలో సంచలనం జరుగుతుందా? చిన్న పిల్లాడిని అడిగినా కూడా ఈవీఎంలోని ఓట్ల సంఖ్యతో వీవీప్యాట్ స్లిప్పులు లెక్కించి సరిపోల్చడమే సరైందని చెప్తారు. మరి అలా జరుగుతుందా? కోర్టులో అటువంటి న్యాయం బాలినేనికి లభిస్తుందా? ఇదే ఇప్పుడు వెయ్యి డాలర్ల ప్రశ్న. బాలినేనితో పాటు బెల్లాన చంద్రశేఖర్ గారు కూడా కంప్లైంట్ చేశారన్న విషయం మీకు తెలిసిందే. ఆయన మరో అంశం లేవదీశారు. ఎలక్షన్ రోజు నలభై తొమ్మిది శాతం ఉన్న ఈవీఎం ఛార్జింగ్ ఎలక్షన్ అయిన నలభై ఐదు రోజుల తర్వాత కూడా తొంభై తొమ్మిది శాతం ఛార్జింగ్ ఉందన్న విషయం పెద్ద సంచలనం. ఛార్జింగ్ లాస్ అవ్వాల్సింది పోయి ఛార్జింగ్ పెరిగిందంటే మధ్యలో మళ్లీ ఛార్జింగ్ పెట్టారనే కదా అర్థం. దానంతట అదే ఛార్జింగ్ పెరగడం అసంభవం కదా. మరి దీని వలన చాలా స్పష్టంగా తెలుస్తుంది ఈవీఎంల విషయంలో పెద్ద మాయాజాలమే జరుగుతోందని. ఇవేవి జగన్ కి తెలియవనుకోవాలా? తెలుసుకోలేనంత తెలివి తక్కువ వాడనుకోవాలా? తెలుసు, ఖచ్చితంగా తెలుసు. మరెందుకు మౌనం వహిస్తున్నాడు? బాలినేని విషయంలో ఈవీఎంలు మేనేజ్ చేశారని రుజువైతే రాష్ట్రమంతా ఈవీఎంల మేనేజ్ జరిగిందనే విషయం రుజువవుతుంది. కూటమి అధికారంలోకి వచ్చింది ఈవీఎంలను మేనేజ్ చేయడం వల్లనే అని సుస్పష్టం అవుతుంది. మన రాష్ట్రంలో రుజువైతే అక్కడితో ఆగకుండా ఇరవై లక్షల ఈవీఎంలు మాయం చేయడం వల్లనే మోడీ అధికారంలోకి వచ్చాడని రుజువవుతుంది. అందుకే ఈ విషయం త్వరగా అర్థం చేసుకున్న మోడీ జగన్ పై ఒత్తిడి తెస్తున్నారా? ఆయన ఒత్తిడి తెస్తే ఆ ఒత్తిడికి జగన్ లొంగుతున్నారా అన్నది ప్రశ్న. అదే నిజమైతే నిన్నటికి నిన్న మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లును ముస్లింలకు వ్యతిరేకంగా ఉందంటూ వ్యతిరేకించలేదా? కూటమి అధినేత చంద్రబాబు మోడీకి తల వంచి సమర్థించిన బిల్లుని జగన్ వ్యతిరేకించడంతోనే అవసరమైతే మోడీని ఎదిరించేందుకు సిద్ధమేనని నిరూపించాడు. అంటే ఏ విధంగా చూసినా మోడీ పట్ల భయం కంటే ఇంకా ఏదైనా విషయం ఉందనుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మనకి వచ్చే సందేహాలు పక్కన పెడితే ఈవీఎంల విషయంలో నిజం బయటకు వస్తుందన్న నమ్మకం జగన్ కి ఏ కోసానా లేదు అనిపిస్తుంది. దానికి కారణం చంద్రబాబు వ్యవస్థలను బాగా మేనేజ్ చేయగలరన్న అపార నమ్మకం. మొన్నటికి మొన్న ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయిన తర్వాత కూడా ఇంతకాలం తప్పించుకు తిరుగుతున్న బాబు గారి సమర్థత, నిన్నటికి నిన్న ఢిల్లీ లాయర్లు కూడా బెయిల్ ఇప్పించలేని కేసులో మోడీతో కలిశాక లేని రోగాలన్నీ చూపించి బెయిల్ తెచ్చుకున్న తీరు, గత ఐదేళ్లుగా వైసీపీ పరిపాలనా కాలంలో చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కోర్టుల్లో తనకి అనుకూలంగా జగన్ కి చుక్కెదురు, జగన్ కి మొట్టికాయలు వేయించిన తీరు, ఇవన్నీ జగన్లో బలమైన నమ్మకం కలిగించి ఉండాలి. లేదా జగన్ మనసులో ఇంకా బలమైన స్కెచ్ ఉండి ఉండాలి. జగన్ అధికారికంగానే మాటి మాటికి బెంగళూరు వెళ్ళి వస్తుంటే చంద్రబాబు సీఎం హోదాలో ఉండి కూడా అత్యంత రహస్యంగా బెంగుళూరు వెళ్ళి రావడం, ఆయన స్టే చేసిన హోటల్ ఈవీఎంలను తయారు చేసే సంస్థకు అతి సమీపంలో ఉండడం పలు అనుమానాలకు తావిస్తోంది. దీనికి తోడు చిన్నబాబు లోకేష్ కూడా రహస్య టూర్లతో చాలా బిజీగా ఉంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండి కూడా చంద్రబాబు లోకేష్ల కదలికలను గమనించలేకపోయి జీవితంలో అతి పెద్ద తప్పిదం చేశారు. మరి అధికారంలో లేని ఈ పరిస్థితుల్లో చంద్రబాబు లోకేష్ల కుయుక్తులను ఛేదించగలడా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగానే మిగులుతోంది. చూడాలి, బాలినేని వ్యవహారం మోడీ మెడకు చుడుతుందా లేక నీరు కారుతుందా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. దయచేసి మీకు ఈ వీడియో నచ్చినట్లుగానైతే తప్పనిసరిగా అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.